అగ్నిదేవుడు ఖాండవవనాన్ని దహిస్తున్నప్పుడు నముచి అనే రాక్షసుని తమ్ముడు మయుడు అనేవాడు ఆ మంటల్లో చిక్కుకొని బయటికి రాలేక అర్జునుడిని శరణు అడుగుతాడు. అలా మయుడు, అశ్వసేనుడు, మందపాలుని కుమారులు నలుగురు శారంగులు తప్పించుకుంటారు అని చెబుతున్న వైశంపాయనునితో జన్మజయుడు అంటాడు, Mandapaludu కుమారులైన నలుగురు శారంగులు ఎలా తప్పించుకుంటారో చెప్పమంటాడు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. అప్పుడు వైశంపాయనుడు జన్మజయునితో చెబుతున్నాడు, పూర్వము మందపాలుడనే మహాముని బ్రహ్మచర్య వ్రతాన్ని అవలంబించి వెయ్యి దేవతా సంవత్సరాలు నిష్ఠతో భయంకరమైన తపస్సు చేశాడు. ఆ మందపాల మహాముని యోగాభ్యాసం చేత శరీరం విడిచి వెళ్ళి పుణ్యలోకాలను ప్రవేశించలేక వెంటనే వెనుతిరిగి దేవతలతో ధైర్యంగా అన్నాడు, నాకు పుణ్యలోకాలు లేకుండా పోవటానికి నేనేం పాపం చేశాను అని అన్నాడు. ఆ మునిశ్రేష్ఠునితో దేవతలు అన్నారు, ఎంత తపస్సు చేసినా సంతానం లేని వాళ్ళు మోక్షాన్ని పొందగలరా? నీ తపస్సు ఎందుకు, వెళ్ళి సంతానాన్ని పొందమని అన్నారు. ఆ దేవతలు అలా చెప్పగా విని Mandapaludu మానవలోకానికి తిరిగి వచ్చాడు. త్వరగా తాను పుత్రులను పొందటం ఏ విధంగా సాధ్యమవుతుందో ఆలోచించాడు. పక్షులలో సంతానం చాలా ఎక్కువ కావటం చూసి తాను మగ లావుక పక్షి రూపం దాల్చాడు. ఆడలావుక పక్షి అయిన Jaritha తో సంభోగించాడు. జరితారి, సారిసృక్క, స్తంభమిత్ర, ద్రోణులనే నలుగురు కొడుకులను గొప్ప బ్రహ్మజ్ఞానం కలవాళ్ళను కన్నాడు. వాళ్లను ఖాండవ వనంలో ఉంచి తాను తన మొదటి భార్య అయిన లపితతో కలిసి విహరిస్తూ ఒకరోజు ఖాండవ వనాన్ని కాల్చే ప్రయత్నంతో వస్తున్న అగ్నిహోత్రుడిని చూసి అగ్ని సూక్తాలతో ఆయనను స్తోత్రం చేసి అన్నాడు, లోకానికి ఉపకారం చేయటంలో శక్తివంతమైన మనస్సు కలవాడా ఓ అగ్నిహోత్ర, నీవు పరిపూర్ణ ధర్మమూర్తివి. నా నలుగురు కుమారులైన లావుకు పెట్టెలను దయతో రక్షించమని అడిగాడు. ఆ మందపాలుని ప్రార్థనను విని ఆ నలుగురు శారింగులను అగ్నిదేవుడు రక్షించాడు. ఇక ఇక్కడ రెక్కలు మొలవని వాళ్ళు, నిప్పు మంటలు చూసి భయం చేత చలించే మనసు కలవాళ్ళు, ఎక్కడికి వెళ్ళలేని వాళ్ళు, పసివాళ్ళు అయిన కుమారులను చూసి తల్లి కూడా చాలా దుఃఖించింది. వీళ్ళని వెంట పెట్టుకుని పోలేను, వీళ్ళ తండ్రి వల్లే దయమాలి ఇక్కడే విడిచిపోలేను. విధికృతం తప్పించుకోవటం ఎవరికి సాధ్యం? పుత్రులారా, ప్రళయాగ్ని వల్లే నిప్పు కణాలు దిక్కులన్నింటినీ కప్పగా అగ్నిదేవుడు వేగంగా ఇటువైపు వచ్చాడు. ఏం చేయాలి? తిన్నగా మీరు ఈ బొరియలలో ప్రవేశించండి. భయంకరాలైన మంటలు తాకకుండా పెద్ద దుమ్ముతో నేను ఈ బురిని కప్పేస్తాను. మునీశ్వరుడైన మీ తండ్రి కోరుకున్నట్లు బ్రహ్మజ్ఞానం కలవాళ్లను నలుగురు కొడుకులను కన్నాను. ఈ మహాత్ములకు అపాయం కలగకుండా పెంచు అని నన్ను ఆజ్ఞాపించి అగ్ని ప్రమాదాన్ని తలపక ఈ ప్రమాద పరిస్థితుల్లో ఏర్పడినప్పుడు ఎక్కడికో వెళ్ళాడు.
అని దుఃఖించే తల్లిని చూసి పెద్ద కొడుకైన జరతారు అన్నాడు, అగ్ని జ్వాలలలో పడి మాడి పుణ్యలోకాలకు పోవటం మాకు మేలు. అంతేకాక మేము మాంసం ముద్దలమై ఉన్నందున నేల బొరియలో ప్రవేశిస్తే ఎలుకల వలన ప్రమాదం తప్పదు. ఇక్కడే ఉంటే అగ్నిభయం అనుమానాస్పదం. కలుగులోకి దూరితమా అందులో ఎలుక మమ్మల్ని చంపేస్తుంది. ఇక్కడే ఉన్నామా అగ్నిదేవుడు కాలుస్తాడు. మంట గాలివశాన్ని తొలగిపోతే మేము బ్రతుకుతాము. కష్ట సమయాలలో బాధ కలిగితే కలగవచ్చు, లేకుంటే తప్పిపోవచ్చు అని అనిపించే పనులు చేయతగినవి. బాధ తప్పదు అని అనిపించే పనులు విడవదగినవి. కాబట్టి మేము నువ్వు చెప్పినట్లు బిలంలోకి వెళ్ళము. నువ్వు మా మీద మమకారాన్ని వదిలి వెళ్ళు. మేము కాలిపోయినా నువ్వు జీవించి మళ్ళీ పుత్రులను పొందగలవు. నీ పుణ్యం వలన మాకు అగ్నిభయం తొలగిపోతే నువ్వు మా వద్దకు వచ్చి ఎప్పట్లాగా రక్షిస్తావు అని కొడుకులంతా మొక్కగా వాళ్ళని చూసి Jaritha కన్నీరు కార్చింది. పక్కనున్న చెట్లను, పొదలను, అడవులను దహించడానికి ఉత్సాహంతో వస్తున్న అగ్నిహోత్రుని చూసి ప్రాణభయంతో ఆకాశానికి ఎగిరి వెళ్ళింది. మహాత్ములైన శారంగికులు నలుగురు బ్రహ్మదేవుని నాలుగు ముఖాల వలె నాలుగు వేదాల మంత్రాలతో గొప్పగా స్తోత్రం చేస్తూ మాకు అభయమిమ్మని అగ్నిహోత్రుడిని ప్రార్థించారు. అగ్నిదేవుడు మందపాలుని ప్రార్థనను గుర్తు తెచ్చుకొని ఆ నలుగురు శారంగికులున్న చెట్టును భక్షించకుండా వదిలివేశాడు. Jaritha దానిని చూసి సంతోషపడింది. కొడుకుల దగ్గరకు వచ్చి సుఖంగా ఉంది. అప్పుడు Mandapaludu దేవేంద్రుని వనం ఖాండవం అగ్నిదేవుని చేత కాల్చబడినట్లు తెలుసుకొని దానిలో ఉన్న తన భార్యాపుత్రులను తలచి చాలా దుఃఖించాడు. తన మొదటి భార్య అయిన లపితతో అన్నాడు, అగ్నిహోత్రుడు నా ప్రార్థనను మర్చిపోతాడేమో. ఒకవేళ మరవకపోయినా నా పుత్రులైన శారంగికులను గుర్తించలేకపోతాడేమో, లేదా గుర్తించిన సమయం వచ్చినప్పుడు ప్రయత్నించి రక్షించక మోసగిస్తాడేమో. దుర్మార్గులను నమ్మతగదు కదా అని అంటున్న మందపాలుని మాటలు విని లపిత అన్నది, మునీశ్వర, నా ఎదుట నువ్వు ప్రార్థించినప్పుడు ఆ అగ్నిదేవుడు శారంగేయులు నలుగురిని రక్షిస్తానని పలికిన సంగతి మర్చిపోయావా? భార్య మీద ప్రేమతో నువ్వు దాని యోగక్షేమాలు విచారిస్తున్నావు. అది పక్షి, ఎక్కడికైనా పరిగెత్తగలదు, దానికేమీ కాదు, చింతించుకో అని లపిత అంది. Mandapaludu చిరునవ్వుతో, వశిష్ఠుని వంటి పురుషుడిని అయిన అరుంధతి వంటి భార్య కూడా స్త్రీ విషయంలో అనుమానించకుండా ఉండదు, ఇది స్త్రీలకు సహజమే అని లపితను వదిలి ఖాండవానికి వచ్చి కొడుకులతో కూడా క్షేమంగా ఉన్న Jaritha ను చూసి తృప్తి పొంది తన ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళాడు. అగ్నిదేవుడు కూడా ఏ ఆటంకం లేకుండా ఖాండవ వనంలోని మందులను ఉపయోగించి రోగం తొలగిపోగా కృష్ణార్జునులను దీవించి వెళ్ళాడు. మానవులు చేయలేనిది, మిక్కిలి ఆశ్చర్యకరమైనది, మహోత్కృష్టమైనది అయిన కృష్ణార్జునుల ఘనకార్యాన్ని చూసి మెచ్చుకొని దేవేంద్రుడు దేవతలంతా తన చుట్టూ చేరి రాగా వాళ్ళ వద్దకు వచ్చాడు. పుణ్యాత్ములు తొలియుగంలో నరనారాయణులుగా ప్రసిద్ధి పొంది దేవదానవుల చేత స్తుతింపబడిన వాళ్ళైనా అప్పుడు మానవులు కావటం వలన కృష్ణార్జునులు దేవేంద్రునికి వినయంతో మొక్కారు.
ఇంద్రుడు కూడా కృష్ణార్జునులను మిక్కిలి ప్రేమతో కౌగిలించుకొని అర్జునునికి ఆగ్నేయము, వారుణము, వాయువ్యం మొదలైన దివ్యాస్త్రాలిచ్చి నువ్వు ఈ అర్జునునికి ఎప్పుడూ ప్రియమిత్రుడివే ఉండుమని శ్రీకృష్ణుడిని ప్రార్థించాడు. దివ్య విమానం ఎక్కి దేవతలు అప్సరసులు తనను సేవిస్తూ ఉండగా స్వర్గానికి వెళ్ళాడు. ఇక్కడ కృష్ణార్జునులు కూడా మయుడిని వెంట పెట్టుకుని మళ్ళీ ఇంద్రప్రస్థానికి వచ్చి ధర్మరాజుకు మొక్కి ఖాండవం కాలిపోయిన విధం చెప్పి మయుడిని పరిచయం చేసి సుఖంగా ఉన్నారు అని జనమేజయరాజుకు వైశంపాయనుడు ఆదిపర్వ కథంతా చెప్పాడు.